ఆదామవ్వలు చెట్టు పండు తిని చెడిపోయారని మనం అనుకుంటూ ఉంటాం. మనం అస్తమాను చెడిపోతున్నాం, వాళ్ళు ఒక్కసారే చెడిపోయారు. మనము అస్తస్తమాను చెడిపోతున్నాం, అస్తస్తమాను ఈ కోళ్ళు చెదిరిపోతూనే ఉంటాయి. అందుకని దేవుని యొక్క మాటలు మన యొక్క గుండెల్లో పెట్టుకోవాలి. గుండెల్లో పెట్టుకునే వాటిని బట్టి మనము అనుసరించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ ఏమనండి, ఆదామవ్వలు తప్పు చేశారండి. చేసినప్పుడు ఏం చేశారు? ప్రతిరోజు చల్లపూట వచ్చి ఎవరో దేవుడు వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడేవాడంట. ఎంత మరి మనం వివరించుకోవడానికి ఏంటంటే, ఈ తొడ మీద ఒకళ్ళు, ఈ తొడ మీద ఒకళ్ళు కూర్చుని ముద్దు ముద్దు మాటలు చెప్తుంటే తండ్రి పిల్లల్ని గౌరవించుకున్నట్లు గౌరవించుకున్నట్లుగా చేసుకునేవారనే విషయాన్ని మనము కొంచెం చెప్పుకుంటూ ఉంటాం మనము. అలాంటప్పుడు ఈవేళ తినొద్దన్న పండు తినేసిన తర్వాత వాళ్ళ రూపాలు మారిపోయిన తర్వాత అప్పుడు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారనమాట అండి? వాళ్ళు చెట్టు చోటుకి వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఇది ఒక మానే. చెట్టు అంటే ఏమో, చెట్టులోంచి ఏమొస్తాయి మనకి? మ్రానులు వస్తాయి. ఇదొకటి మాను. దీన్ని చెక్కితే కనుక మరి ఇంటికి కావాల్సిన వాసాలు తయారవుతాయి. తాడి చెట్టుని కానీ దీన్ని కానీ. అందుకే సరళ చెట్లు అన్నారండి. సరళ చెట్లు, గొంజు చెట్లు, లెబనోను చెట్లు, దేవదారు చెట్లు, ఇవన్నీ కూడా విలువైనటువంటి చెట్లు. సరళ వృక్షములు అంటే ఏంటి చెప్పండి మళ్ళీ ఇంకోసారి, ఇప్పుడేగా చెప్పాను. తాడి చెట్లు సరళంగా వెళ్ళిపోతాయి అన్నమాట అండి. అవి సరళ వృక్షములు నిదానంగా వెళ్ళిపోతాయి. కొబ్బరి చెట్లు నిదానంగా వెళ్ళిపోతాయి. సరళ వృక్షములు. అలాంటి మనసు కలిగి ఉండాలటండి. అందుకే దెబోరా అనే న్యాయాధిపతిని, ప్రవక్త్రిని ఆవిడ ఏం చేసిందనమాట అండి, సింహాసనం ఎక్కడ వేసుకుందటండి? తన ఇంటికి దూరముగా ఒక సరళ వృక్షము క్రింద సింహాసనం వేసుకుని ఇశ్రాయేలుకు తీర్పు తీర్చేదటండి. ఎందుకంటే సరళ వృక్షం లాంటి మనసుకు నాకు కలిగి ఉండాలని. నా మనసు ఎగుడు దిగుడు ఉండడానికి వీల్లేదు, నిదానంగా ఉండాలి. ప్రభు వైపు నిదానంగా, ప్రజల వైపు నిదానంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆమె అలాగ వేసుకుంది. ఇప్పుడు చెట్టు చాటున దాగారండి, మ్రాను చాటున దాగారటండి. ఆ చెట్టు చాటున దాగని గురించే ఆ మ్రాను ఎక్కవలసి వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ రహస్యం తెలుసుకోవాలి మనం. మ్రాను మీద సిలువ వేలాడదీయబడినటువంటి ప్రభు, సిలువ మీద, సిలువ మ్రాను మీద వేలాడదీయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు. ఎందుకట, నువ్వు చెట్టును ఆశ్రయించావు కదరా బాబు, ఆ చెట్టు మీదే నేను ఏం చేస్తున్నాను, వేలాడడానికి సిద్ధంగా ఉన్నాను నేనని. చెట్టు చాటున దాగినటువంటి వారి యొక్క విమోచన నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మ్రాను మీదకి ఎక్కవలసినటువంటి అవసరము వచ్చింది. వాళ్ళు చెట్టును ఆశ్రయించి, పోని ప్రభువా తప్పు అయిపోయింది, ఇలాగ అయిపోయాం మేమని చెప్పారండి. అదమా ఎక్కడ, నిన్ను ఎక్కడ పెట్టాను, నువ్వు ఎక్కడున్నావు అని అడిగాడండి దేవుడు. నిన్ను నేను ఎక్కడ పెట్టాను, నువ్వు ఎక్కడున్నావు నువ్వు. సరే రోజు ఏకాఏకిగా వచ్చేసేయండి ఈ వ్యక్తులు. ఇప్పుడు ఏమైపోయారనమాట అండి, చెట్టు చాటుకు వెళ్ళిపోయారండి. ఆ దాగుడు మూతలే కదండి ఏకాఏకిగా. అందుకే తప్పు చేస్తే కనుక తేజస్సుగా మనం ఆ వ్యక్తిని చూడలేం మనం. అందుకే వాళ్ళు దాగి ఉన్నారు. ఈ దాగి ఉన్నటువంటి ఈ యొక్క నరులకు ఆ మ్రాను మీద ఏం చేశాడంటే సిలువ మీద శ్రమ పొంది రక్తము కార్చి బలియాగమైపోయి మనకు విడుదల కలిగించారు. అందుకే మనకి ఏమొచ్చింది? సంతోషం వచ్చిందా రాలేదా చెప్పండి? సంతోషమా కదా? చరిత్ర విన్నప్పుడల్లా మనం ఏమవ్వాలి? ప్రభువా, ఆనాడాలు చేసినటువంటి పాపమే ఈ రోజు మమ్మల్ని ఎలా తింటుంది నాయన అని తిట్టుకోవడానికి కాదు. మళ్ళీ సిలువకి ఎక్కావు, మమ్మల్ని విమోచించవు తండ్రి, ఆదామవ్వల పాపానికి మమ్మల్ని విమోచించవు తండ్రి, నీకు వందనాలు ప్రభువా, నీకు స్తుతులు ప్రభువా అని పాట పాడుకోవాలని దైవజనులు చెప్పినటువంటి మాట ఏమనంటే, నాకింత ప్రోత్సాహ నందముల్ గల్గోట కే కర్త మైనా హేతువయ్యోండు. ఇంత ఆనందం ఇచ్చినటువంటి తండ్రి ఏం కారణం ఉంది అసలు? మనలో మంచి అంటూ ఉందా? మంచితనం అనేది ఉందా? ఏతువే లేదు, కారణమే లేదు. నిష్కారణమైనటువంటి ప్రేమ నీ మీద నా మీద కూడా చూపిస్తూ ఉన్నారు. మనం కొంచెం తప్పు చేస్తే మన పిల్లలైనా సరే, మన భర్త అయినా సరే, లేకపోతే మన ఇరుగు పొరుగు వారు, మన వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే కనుక సంవత్సరాల తరబడి కూడా వాళ్ళతో మాట్లాడడానికి మనకి ఇష్టం అవ్వదు. అవునా కదా? నరులము గనక కనుక అలాంటి ఇష్టము కష్టము అనేటి వాటిని పక్కన పెట్టి, తండ్రి నా కొరకు నువ్వు ఉమ్మేయించుకున్నావు, అరిచేత్తో కొట్టించుకున్నావు, గేలములతో నీ యొక్క శరీరాన్ని తూడు తూటు చేయించేసుకున్నావు, ఇదంతా నా కోసమే కదా ప్రభువా అని స్తుతులు చెల్లించవలసినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉంది. అందుకే నాకెంత ప్రోత్సాహ ఆనందములు కలుగుటకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు, సిలువ పడ్డ యేసుక్రీస్తే అనేటువంటి మాట మనం పాడుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే ఇంక ఈ నీ ఇంట్లో మంచము, నా ఇంట్లో మంచము అంటే ఎవరిది? సంఘానికి వచ్చినప్పుడు అయ్యగారు కట్టించిన మంచం ఎలాగా ఉంది ఇది. నీ ఇంట్లో మంచం ఉందా లేదా నీకు అంటే ఈ డబుల్ కాట మంచాలు అవి కాదండి, నీ సన్నిధి గది ఉందా లేదా, నువ్వు అక్కడికి వెళ్ళాలి, ఆయన నీ దగ్గరికి రావాలి. చూస్తూ ఉంటాడు, ఎప్పుడు వస్తుంది నా బిడ్డ అని చూస్తూ ఉంటాడు. ఆయన నువ్వు ఎంతమందికి ఉందండి చేతులు ఎత్తమని అన్నానులే, మీకు మీరే చెప్పండి. తెల్లవారుజాము సమయము ఎంతమందికి ఆ అనుభవం ఉంది దేవుని యొక్క సన్నిధిలో నిలబడడానికి, కనిపెట్టడానికి? అది వెతుక్కోవాలి. ఇప్పుడు మనము ఎప్పుడైతే వెతుక్కున్నామో ఆయన మన దగ్గరే ఉంటాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఆ యొక్క అనుభవం సంపాదించకపోతే కనుక మేఘం ఎక్కడం కూడా మనకు తెలియదండి, ఎక్కించుకోలేడండి ఆయనండి, ఉండదు, మనకు దూరం అయిపోద్ది. ఎంతమంది ఉన్నారో మిమ్మల్ని మీరే ప్రశ్న చేసుకోండి. ఇప్పటి నుంచి అయినా పర్వాలేదు, తెల్లవారుజామున పోనీ కనీసం 3 గంటలకే లేవలేకపోతే కనుక 4కు లేవలేకపోతే 5 కన్నా ఇంతే, ఇంకెంతకంటే ఎక్కువ ఛాన్స్ లేదు.
అటువంటి సమయం ఏ సమయమైనా అవ్వచ్చు, కానీ నేను మధ్యాహ్నం 11 గంటలకు పిల్లల్ని పంపేసండి, మా ఆయన కూడా పంపేసి అప్పుడు నేను గంట కాదు 10 గంటలు చేసుకున్నా కూడా ఈ సమయానికి సాటి రాదు. ఏ సమయానికి? తెల్లవారుజాము సమయానికి సాటి రాదు. అప్పుడు ప్రార్థన చేయకండి, మీరు మౌనంగా ఉండండి. ఆ తర్వాత ప్రార్థన చేసుకోండి. ఆ తర్వాత గంట ఆయనకి ఇచ్చేయాలి. ఈ గంట ఎవరైతే అనుభవంలో ఉన్నారో అక్కడి నుంచి వచ్చిన దేవుని బూర శబ్దంతో వస్తుంది అనమాట అండి. అప్పుడు మనం గమనించగలుగుతామని గుర్తించవలసినటువంటి వారమైన ఆ గంటను మనం గుర్తించాలంటే నువ్వు ఇంట్లో ఒక గంట దేవునికి విశ్రాంతి మంచం నువ్వు ఒకటి వెయ్యి, ఆ మంచం దగ్గర నువ్వు వెళ్ళు, ఆయన ఉంటారు, ఆయన వస్తారు నీ కోసం నా కోసం కూడా వచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. కనుక మంచము కోళ్ళు సరిగ్గా ఉండాలి, మంచంలోని వ్యక్తులు సరిగ్గా ఉండాలి. అర్థం చేసి నిన్ను నేను అర్థం చేసుకోవాలి, నన్ను నువ్వు అర్థం చేసుకోవాలి. ఏమని నేను అన్నానంటే కనుక తెయ్యమని లెగవటానికి కాదు, అర్థం చేసుకోవాలన్నమాట అండి. ఓ ఎందుకు చెప్పింది ఈవిడే, నువ్వెందుకు చెప్పావు, నేను అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే గనక ఎంతైనా మేలున్నది. అర్థం చేసుకోకపోతే మానేయండి, కానీ అపార్థం చేసుకోకండి. చాలామంది ఏం చేస్తారో తెలుసండి, ఇంత మాటకు అంత అపార్థం కలిగించుకుని పెద్ద అగాధం సృష్టించేసుకుంటారు. అవన్నీ మనకొద్దు, ఇంకా విడిచిపెట్టేద్దాము దేవుడు మనకి. అంటే ఇప్పుడు మంచం అంటే విశ్రాంతి, అవునా కదండి? లూకా సువార్తలో ఒక వ్యక్తిని 10:34 ఏమని తెలుసా? మంచి సమరయుడు, గుడ్ సమరటన్ అన్నారండి. మంచి సమరయుడు ఉన్నాడండి అక్కడ. ఒక వ్యక్తి ప్రాణాపాయంతో ప్రాణం పోతూ వస్తూ ఉండి కొర ప్రాణం అన్నారు దాన్ని. ఏమన్నారండి? కొర ప్రాణంతో ఉన్నాడు. ఈ కొర ప్రాణంతో ఉన్నటువంటి వ్యక్తిని దారిలో ఉన్నాడండి అతను. దొంగలు కొట్టేసి వాడి దగ్గర పట్టుకుని వెళ్ళిపోయారు. ఆడు పడేసి చచ్చిపోయడంలో వెళ్ళిపోయారు. ఆడికి ఇంక సంగతి అక్కర్లేదు వాళ్ళకి. కొర ప్రాణంతో ఉన్నాడు, దారేది వెళ్తున్నారు, అనేక మంది వెళ్తున్నారు. అందులో ఎవడున్నాడో తెలుసా? ముందు యాజకుడు అంటే అండి. ఈ లూకాసువార్త 10 అధ్యాయంలో 34 నుంచి ఆ చరిత్ర ఉంటుంది మనకి. 31వ వచనం చూసినట్లయితే ఒక యాజకుడు. యాజకుడు ఎవరండి? దేవుని దగ్గర యాజకత్వం చేసేవాడు, దేవునికి సమాధాన బలులు అర్పించేటండి వాడు. అటువంటి వాడు కనిపించి ఏం చేశాడటండి? పట్టించుకోలేదు, చూశాడు, చూసి వెళ్ళిపోయాడు. ఇది నా పని కాదనుకున్నాడు, వెళ్ళిపోయాడు. రెండో వాడు ఆ తర్వాత వచనంలో 32వ వచనంలో ఏమన్నాడంటే లేవీయుడు. ఈ లేవీయుడు కూడా ఎవరనమాట అండి? పరిశుద్ధ స్థలానికి పూజలు చేసేటటువంటి ఒక వ్యక్తిగా దేవుడు కోరుకున్నటువంటి లేవి గోత్రం. ఆ లేవి గోత్రంలోని వాడు అనమాట అండి. వాడు కూడా సహాయం చేయవలసినటువంటి వాడే. కానీ యాజకుడు చేయలేదా? రెండు లేవీయుడు చేయలేదా? మూడోది ఏంటంటే సమరయుడు అటండి. ఈ సమరయుడు ఏం చేశాడంటే చూసి అయ్యో పాపం కొర ప్రాణంతో ఉన్నాడు అనుకుని వాడు చూస్తాడు వీడు చూస్తాడా అనే మాట లేదు, గబగబా తన యొక్క వాహనాన్ని దిగి ఏం చేశాడు? అతనికి కట్లు కట్టి తుడిసి శుభ్రంగా నూనె ద్రాక్షరసం పోసి, నూనె ద్రాక్షరసం పోసి, అక్కడికి ఆయింట్మెంట్లు కాదు, దానికి అక్కడ ఏమీ కూడా అది కాదు. అతని దగ్గర ఉన్నది ఏంటంటే నూనె ఉన్నది, ద్రాక్షరసం ఉంది. నూనె పరిశుద్ధాత్మకు సూచన, ద్రాక్షరసం యేసుప్రభు యొక్క రక్తానికి సూచన. ఆ రెండూ కలిపి ఆ గాయాలు కట్టి మళ్ళీ ఏం చేసి అక్కడే వదిలేయలేదండి. రక్షించడం అంటే అర్థం ఏంటి? రక్షించాను, చాలా సపర్యలు చేసావు, అక్కడే ఉంచడం కాదు. రక్షించడం అంటే తీసుకెళ్ళి పూటకోళ్ళ వాని దగ్గర ఆమె దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి కొంత సొమ్మిచ్చి, అమ్మా ఇది మీరు చూడండి, మళ్ళీ నేను వస్తాను, ఏమన్నా కనుక తగులు మిగులు ఏమన్నా ఉంటే కనుక నేను చూసుకుంటాను. ఎవరన్నమాట అండి ఆయన? సమరయుడు. ఎవడు సమరయుడు అంటే తక్కువ జాతి వాడు. ప్రజల దృష్టిలో లేవీయులు, ఇంకెవరున్నారు? యాజకులు ఉన్నారు, ఇంకెవరున్నారు? శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు, ఇంకెవరున్నారు? ఎంతోమంది గొప్పవాళ్ళు ఉన్నారు. కానీ అట్టడుగు జాతి, అట్టడుగు బిడ్డ, లేని బిడ్డ. కానీ అతని దగ్గర ఏముంది? అన్నీ కలిగిన మనసు ఉంది, ఏసైని కలిగినటువంటి మనసు ఉంది. అదే మనకు కావాల్సింది, అదే నాకు కావాల్సింది. ఏసై కలిగినటువంటి మనసు మన దగ్గర ఉంటే గనక ఆ సపర్యలు చేసి కట్టేటటువంటి గాయం కట్టి అతను ఉపచర్య చేసేటువంటి విధానం అనమాట అండి. యేసుక్రీస్తు ప్రభు దగ్గర అదే ఉంది. నీ దగ్గరకు వచ్చిన, నా దగ్గరకు వచ్చిన దేవుడు ఏం చేస్తాడంటే నీకేం కావాలో అవన్నీ కూడా అందిస్తాడు. ఏం పోవాలన్నీ కూడా పొగడతాడు. నీ తండ్రి అయి ఉన్నాడు, నీ కర్త అయి ఉన్నాడు, భర్త అయి ఉన్నాడు, నీ ఫ్రెండ్ అయి ఉన్నాడు. అటువంటి సంబంధము దేవునికి మనకి కూడా ఉందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. కనుక మంచము, విశ్రాంతి. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళాడు అంటే విశ్రాంతినిచ్చేటువంటి స్థలానికి తీసుకెళ్ళాడు సమరయుడు తీసుకెళ్ళాడు. కనుక ఇప్పుడు భూలోకంలో మనకి ఏమొస్తున్నాయటండి? కరువులు వస్తున్నాయంటండి. వస్తున్నాయి రాలేదు? కరువులు వస్తున్నాయి. ఎవరికైనా కరువు తెలుసా? కరువు అంటే ఏంటి అమ్మా? ఎంతమందో కరువు. ఒకప్పుడు కరువు మోసిన వాళ్ళము, అన్నం లేని వాళ్ళము, వస్త్రం లేని వాళ్ళము. అదే కరువు అంటే. అన్నం లేదా పూటకి కరువే, వస్త్రం లేదు, ఆ వస్త్రం విడిచి ఇంకో వస్త్రం కట్టుకోవాలంటే వస్త్రం లేదు, కరువా కాదా? అసలైన కరువు వాక్యం లేకపోవడం అంటే అండి. అసలైన కరువు వాక్యము లేనిటువంటి కరువు అనమాట అండి. అలాంటి రోజులు వస్తున్నాయటండి. వాక్యం ఇప్పుడు ఎంత చక్కగా ఫ్రీగా చెప్పేస్తున్నాం, ఫ్రీగా వినేస్తున్నారు మీరు. ఫ్రీ అంటే డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. ఇప్పుడు మనకి మీరు ఇక్కడ వచ్చి కూర్చున్నారంటే కానీ వాక్యం వివరించబడుతుంది. అలాంటి వివరించేటువంటి సమయం ఉండదు, వివరించని మనుషులు ఉండరు, బోధకులు ఉండరు. అందుకే ఇప్పుడే సమయం ఉన్నప్పుడు ఏం చేయాలంటే చెప్పినటువంటి మాటను కడుపులో పెట్టుకోవడానికి వినుబుద్ధి గ్రహించే శక్తి ఏం కావాలి మనకి? వినుబుద్ధి కావాలి, గ్రహించే శక్తి కావాలి. ఏం చెప్తున్నారు ఈవిడ ఇక్కడ అని మీరు అర్థం చేసుకోవాలి. దేవుని మాటలు దేవుడు ఏం చెప్తున్నాడో, బోధకులు ఏం చెప్తున్నారో, ఇప్పుడు చెప్పేటువంటి ఈ ప్రసంగంలో ఏంటి నాకు కావాల్సిందని మనం పరిశీలన చేసుకోవాలన్నమాట అండి. పరిశీలన చేసుకుని మంచము అంటే విశ్రాంతినిచ్చిన మంచము. ఈ భూలోకంలో కరువులు, తెగుళ్ళు, భూకంపాలు, వరదలు, తుఫాన్లు ఎన్ని వచ్చేస్తున్నాయండి ఇప్పుడు మనకి. లేదు చుట్టూ మనం ఇక్కడ ఉన్నాము అంటే కనుక ఓ పక్కన విజయవాడ, ఓ పక్కన కొల్లేరు సరస్సు అంట, ఓ పక్కన సామర్లకోట అన్నారు, ఓ పక్కన ఇంకో మళ్ళీ ఇంకెక్కడో ఎక్కడో అన్నారు, ఖమ్మం జిల్లా, ఇవన్నీ కూడా చుట్టుముట్టేసాయి. మొన్న మన సంఘాన్ని నుంచి పాస్టర్ గారు పట్టుకెళ్ళారు, పెద్ద పెద్ద బేళ్ళు పట్టుకెళ్ళారండి మన సంఘానికి. ఎంత గొప్ప ఆశీర్వాదము! పెద్ద పెద్ద బేళ్ళు, 10, 11, 12 కానీ పెద్ద బేళ్ళు సంచులు తెచ్చేసింది సార్ సత్యసోద. 12 సంచులు, 12 బేళ్ళు, ఒక్కొక్క బేలు ఎంత ఉంది, ఒక్కొక్క బేలు ఎంత ఉంది, అవన్నీ పట్టుకుని అందరి మీద పడిపోతున్నారంటండి. ఇప్పటికీ కూడాను నెల అయిపోయింది, ఎలా పడిపోతున్నారు? కారు మీద అలా సామాన్లు వెళ్తున్నాయంటే కనుక మీద పడిపోయి మాకు కావాలి, మాకు అందలేదు, మాకు అందలేదు, మాకు అందలేదు, అంత కరువుగా ఉన్నారంటండి వాళ్ళు అక్కడ. అంచేత ఇవన్నీ కూడా విపరీతాలన్నీ కూడా ఒక్కొక్క ప్రాంతానికి దేవుడిచ్చేటువంటి గుణపాఠం ఇది అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇలాంటి వాటిలో ప్రజలకు విశ్రాంతి కావాలి. ఇప్పుడు మనం అక్కడికి ఏంటి మొన్న కూడా ప్రకటన చేశారు పాస్టర్ గారు, ఏమనంటే అమ్మ వస్త్రాలు ఇచ్చారు చాలా బాగుంది, వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆనందించేశారు అని మీకు టీవీలో కూడా వేసి చూపించారు ఆదివారం నాడు. ఏంటి టీవీలోనేనా అందులో వేసి చూపించారు. అవి ఎలాగ మీద పడిపోయి ఎలా తీసేసుకున్నారో సంఘస్థులందరూ కూడా నా బట్టలు అంత కరువుగా ఉన్నారు. ఆయన అన్నాడట పాస్టర్ గారు, ఆ వరద వచ్చినప్పటి నుంచి ఒక్క ప్యాంట్ తోటి నేను ఉన్నానని చెప్పాడంట. ఒక్క ప్యాంట్. ఇప్పుడు మనం ఎన్ని వస్త్రాలతోటి మనం ఉంటున్నామండి మనము. కనుక ఆ వస్త్రాలు ఇచ్చాము, వారికి సహాయ ఉపకారము జరిగింది. మరి వండుకోవడానికి కూడా లేవంటే అన్నీ మట్టి కొట్టుకుపోయాయి, కొట్టుకుపోయాయి, కొట్టుకుపోయిన కొట్టుకుపోయి నిలబడ్డా ఏమైనా ఉంటే కనుక మట్టి కొట్టుకుపోయాయి. అందుకే మళ్ళీ చెప్పారనమాట, మీకు కొంతమంది కంచాలు ఇచ్చారు, ఆ కంచాలు పట్టుకుని వెళ్ళారు మొన్న బట్టలతో పాటు. మీరు ఇంకేమైనా ఇస్తే కనుక ఇవ్వండి అమ్మా, మళ్ళీ నేను పట్టుకెళ్ళి ఇస్తాను వాళ్ళకి, మనం సహాయం చేయడమే కదా కావాల్సింది అని పాస్టర్ గారు అనౌన్స్ చేశారు నిన్న ఆదివారం నాడు. కనుక ఓ పాల గిన్నె, ఒక అన్నం గిన్నె, ఓ కూరదాకో, ఒక కంచము, ఒక గ్లాసు, ఏదో ఒకటి ఒక వస్తువు రూపేణ ఇస్తే కనుక వాళ్ళకి ఎంత కాలము శాశ్వత కాలము కూడా ఉంటాయి వాళ్ళ ఇంట్లో వస్తువులు. అది మనం గమనించుకుని సహాయార్థమే విశ్రాంతి, వాళ్ళకి విశ్రాంతి లేదు. ఆ విశ్రాంతి లేనటువంటి ప్రజల కోసం విశ్రాంతిగా ఉంటే నువ్వు నేను కూడా ప్రయత్నం చేసి వారి కోసం ఆలోచన చేయాలి, వారికి ఏం చేయాలి, వారికి ఏం అందించాలి, వారి కోసం నేను ఎలాంటి ప్రార్థన చేయాలి అనేటటువంటి విషయాలు మనము గమనింపులోకి రావాలని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఇంకో చూడండి ఒకసారి మత్తయి సువార్త 5:40లో ఏమనుంది?
వ్యాజ్యము వేసి
ఎవడైనా
నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకొనగోరిన యెడల
ఎవడైనా నీ అంగీ తీసుకొని గోరిన ఎడల
వానికి నీ పైవస్త్రము కూడా ఇచ్చివేయి.
ఇది ఇంకెంత బాగుందో చూడండి. వాడికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివే. దేవుడి మాటలు ఇలాగే ఉంటాయండి, చాలా కష్టతరంగా ఉంటాయండి దేవుని యొక్క మాటలు. ప్రవక్తలందరూ కూడా ఇష్టపడ్డారంటండి. కష్టమైనా సరే ఏం చేశారని చేయడానికి ఇష్టపడ్డారటండి. నువ్వు వస్త్రాలు అక్కడ 3 సంవత్సరాలు ప్రకటన చేయమని యెషయా గారికి చెప్తే 3 సంవత్సరాలు రాజవంశం నుంచి వచ్చినటువంటి వాడిని పిలుచుకున్నాడు దేవుడు. తన పని నిమిత్తము పిలుచుకున్నాడు. పిలుచుకున్నటువంటి ఆయనకి ఏంటి చెప్పాడనమాట, నువ్వు వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళకి గుణపాఠం రావాలంటే నువ్వు వస్త్రాలు లేకుండా ఉండు, ప్రకటన చెయ్యి అని చెప్పినటువంటి మాటకి ఆయన ఏం చేశారు తెలుసా? శిరస్సా వహించాడట. ఎంత ఘోరమైనటువంటి అవమానం అండి. మనమైతే ఏమంటామండి, ఇదేంటి ప్రభా ఇలా చెప్పేవేంటి, ఇలా చెప్తే నేను ఎలా చేయగలుగుతాను అంటాం. అని దేవుని పనేమీ లేదు అలాగే చెప్తారు అంటాం. దాన్ని పాటించడానికి మనం సిద్ధమవ్వం. వస్తే ఏం చేసిందంటే తన అందాన్ని మరి ప్రజలకు కనిపించాలని ఆ రాజ్యంలో అందాలన్నీ కూడా చూపించడానికి అహష్వేరోషు రాజు ఎస్తేరు కాలంలో మరి ఆయన చూపించేశారు. నా భార్య కూడా చాలా అందగత్తి, ఈ అందాన్ని కూడా అన్ని అందాలు చూపించాలి, నా భార్య అందాన్ని కూడా చూపించాలని అక్కడ ఉన్నటువంటి షండుని పంపిస్తే అప్పుడు ఏమేం చేసిందనమాట అండి, నేనేంటి అందగత్తి నేను చూపించడం ఏంటి, పాపం అది కరెక్టే, ఆవిడకి అది కరెక్టే, నా అందం చూపించడం ప్రజలకి నేను ఏదో వస్తువునా నేను అనుకుని ఏం చేసిందంటే రానంది. ఈ మాట వాళ్ళ రాజుగారికి చెప్పేస్తారు. వెళ్ళి చెప్తే అప్పుడు అతను బాగానే ఉన్నాడు, కూడా ఉన్నవాళ్ళు ఏమన్నా తెలుసండి, లంకెలు పెట్టేవాళ్ళు ఉంటారు, కొంపలు కూల్చేవాళ్ళు ఉంటారండి, ఒక మాటకి 10 మాటలు వేసేవాళ్ళు ఉంటారండి, కొంప కొల్లేరు చేసేస్తారనమాట అండి. అప్పుడు కూడా ఉన్నవాడు ఆయన బాగానే ఉన్నాడు, కొంచెం కోపం వచ్చింది. అయితే కోపం వచ్చి తీసేయాలని అనుకున్నాడా? అనుకోలేదు. ఏమనుకున్నా మౌనంగా ఉన్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాజా ఎగబడుతున్నారనమాట అండి, రెచ్చగొడుతున్నారనమాట. రాజా నువ్వు ఇప్పుడు కనుక ఆ వస్తువుని నువ్వు అలా నీ రాణిని అలా వదిలేస్తే కనుక మా భార్యలు కూడా మమ్మల్ని తిరస్కరిస్తారు, బోల్డు వ్యవహారం ఘోరమైపోద్ది ఇప్పుడు, అంచేత అది ఉండడానికి వీల్లేదు. అంటే ఏది ఆమెను కాదు, ఆ కార్యం జరగడానికి వీల్లేదు. ఆమె కాదన్నదే నీ మాట వినలేదు కాబట్టి మా భార్యలు కూడా మమ్మల్ని వినరు, తిరస్కారం ఎక్కువైపోద్ది కాబట్టి నువ్వు ఏం చేస్తావో చెయ్యంటే. అప్పుడు ప్రజల మాటను బట్టి ఆమె మరలా ఎప్పటికీ కూడా రాజవాసంలోకి రాకుండా త్రోసివేయబడింది. అందుకే దేవుని యొక్క మాట కష్టమైనప్పటికీ కూడా నష్టమైనప్పటికీ కూడా మనం ఏం చేయాలి, శిరస వహించాలటండి. పిచ్చోడు అనుకుంటారు, ఇది పిచ్చిది అనుకుంటారు, అయినా పర్వాలేదు. ఎవరికి ఇది జ్ఞానం? దేవుని యొక్క మాటలో దేవుని క్రీస్తునందున్న వారికి మాత్రమే అది జ్ఞానము. లోకస్తులకి అది వెర్రితనము. లోకస్తులకి ఎలాగుంటుందండి? వెర్రితనంగా ఉంటుంది. కనుక ఈ రోజున నువ్వు చేయవలసిన పని ఏంటంటే మంచం అనేటువంటి విశ్రాంతి ఈ సంఘము ద్వారా వెళ్ళాలి, నీ ద్వారా వెళ్ళాలి, నా ద్వారా వెళ్ళాలి. ప్రభుని పిలుచుకోవాలి, ఆహ్వానించుకోవాలి. ప్రభు ఇదిగో ఈ గంట నేను ఉపవాసం ఉంటున్నాను తండ్రి, నీ సన్నిధిలో ఉన్నాను తండ్రి, ఈ గంట నీకు విశ్రాంతిని ఇస్తాను రండి నాయన.
నా దగ్గరికి రండి ప్రభా, నా మనవులు వినడానికి రండి, మీరు విశ్రాంతిగా ఉండండి అని చెప్పి చెప్పడానికి అనమాట అండి. ఎవడైనా ఒక అంగీ తీసుకొని కోరిన ఎడల అంటే రెండు అంగీలు ఉన్నాయంట అతని దగ్గర. ఒక అంగీ ఎక్స్ట్రా ఉంది కదా, ఒక అంగి కట్టుకున్నాడు కదా, ఆ అంగీ తీసుకోవాలనుకున్నాడంట అతను ఎవరో మరి. తీసుకొని గోరిన ఎడల, వాడు అడగలేదు ఇంకా, కోరికొచ్చింది. కోరిన ఎడల ఏమన్నారండి? వానికి నీ పై వస్త్రము కూడా, రెండు వస్త్రాలు నువ్వు కట్టుకుని ఒక వస్త్రం నీ పక్కన ఉంది, వీడికి ఏంటి కింద ఒక వస్త్రం ఉంటే పైన ఒక, యూదులకి కొన్ని వస్త్రాలు ఉంటాయి ఒంటి మీద ధరించుకున్న, అది ఆచారం వాళ్ళకి. ఒక అంగీ నిన్ను అడిగాడు కదా, దాంతోపాటు నీ మీద ఉన్న వస్త్రం కూడా ఇయ్యమ్మా, ఇస్తామా, ఇవ్వగలమండి? ఇది ఎంత సత్యము, కఠిన సత్యం అనమాట అండి. ఇది మనకు బాధాకరమైనటువంటి విషయాలు చెయ్యాలటండి. ఎన్నో ఉంటాయి బీరువాళ్ళు అంటే మనకు బట్టలు. ఎవరైనా అడగొచ్చుంటే పైకి వెళ్ళమ్మా, చిరిగిపోయినాయి లేవు, మరి పాతీ లేవు మా దగ్గర అంటున్నాం కదా, అంటున్నాం. మనం చేసే పనులే ఇవన్నీ కూడా. ఎన్నో ఇప్పుడు బట్టలకు కుదువండి. ఒక ఆవిడ అన్నదనమాట, బీరో కదా కట్టేయడానికి కూడా నా బట్టలు లేవండి, ఇప్పుడు 3 బీరువాలు కొనుక్కున్నానండి నేనండి. 3 బీరువాలు 3 బీరువాలు నిండా కూడా బట్టలు, ఇంకా మళ్ళీ మూటలు కూడా కట్టి అక్కడ పెడుతున్నానండి నేను. అంత విస్తారమైనటువంటి సమృద్ధి ఇచ్చాడు దేవుడు. ఈ సమృద్ధి ఇచ్చినప్పుడు లేని వారు ఇదిగో విశ్రాంతి లేకుండా ఉన్నారు, వస్త్రం లేకుండా ఉన్నారు, ఒకటే వస్త్రం అన్నారు. వారికి మనం ఇచ్చినటువంటి ఈ యొక్క వస్తువు ద్వారా, ఈ వస్త్రం ద్వారా వారు ఎంతగా ఆనందిస్తారు. తర్వాత ఏమన్నారు 41వ వచనంలో చదువమ్మా. ఒకడు ఒక మైలు దూరం రమ్మని నేను బలవంతం చేసిన ఎడల వారితో కూడా 2 మైలు. ఇది అసలు చేయగలమా అండి? వస్త్రమే ఇవ్వలేకపోతున్నాము. అందుకని నిన్ను అడుగు వారికి ఇమ్ము. తర్వాత వచనం, నిన్ను అప్పు అడగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. అప్పు అడిగే వాడి నుంచి నీ ముఖము తిప్పుకోవద్దు. అంటే ఇది ఇంకా చేయడానికి శక్యం కాదండి, ఇంక చేయడానికి శక్యం కాదు. అప్పు నేను అడిగాను ఒక 10 రూపాయలు, అయిపోయి ఎక్కడున్నాయమ్మా అని నువ్వు అనకూడదంట, నేను అనకూడదంట. కుదురుతుందా ఇది? ఏమంటే ఇచ్చేసి అమ్మ నువ్వు ఒప్పాడు కదా 10 రూపాయలు అడిగి 20 రూపాయలు ఇస్తున్నాను ఇచ్చుకో అని అంటానా నేను? అనలేను. ఆ అడిగిన 10 రూపాయలే నేను ఇవ్వలేను. కనుక ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో మేలు చేశాడండి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో మంచి మేలు నువ్వు చెయ్యాలి, నేను చేయలేని దేవుడు బోధిస్తూ ఉన్నాడు. సఖ్యమైనంత మట్టుకు మనము ఆ విషయాలను కూడా పాటించాలని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి తర్వాత అండి, క్రైస్తవ సంఘము ఒక మన గృహమే, మన సంఘమే ప్రభుకి విశ్రాంతినిచ్చేటటువంటిదని. అందుకే దైవజనులు రాసిన పాట మరి ఒకప్పుడు పాడుకునేవాళ్ళం. నా హృదయంబులోనికి నా ప్రభువరమ్మయా, నా హృదయంబులోనికి నీకి నా ప్రభువరమ్మయా, నిమ్రాను మోసేదన్ ప్రభు రక్తంబు తుడిచెదన్. విశ్రాంతిని ఇవ్వడం అంటే ఏంటనుకుంటున్నారు? నిమ్రాను మోసేదన్ ప్రభు రక్తంబు తుడిచెదన్. నిమ్రాను, ఆయన మోసినటువంటి శిలుమ్రాను నేను మోస్తానయ్యా అనేటటువంటి సమాధానం ఆయనకి ఇస్తే చాలు. నువ్వు మొయ్యక్కర్లేదు, నేను మోస్తాను ప్రభు అంటే చాలమ్మా, ఆ మాట నాకు చాలు అని అంటాడు ప్రభు. అందుకే నిమ్రాను మోసేదన్ ప్రభు రక్తంబు తుడిచెదన్, నీ రక్తమే నయాత్మకెంతో హాయిని జీవము నీచెను, నీ రక్తమే నయాత్మకెంతో హాయిని జీవము నీచెను, నయాత్మ నీ కర్పింతును నా ప్రభువరమ్మయ్యా, నయాత్మ నీ కర్పింతును నా ప్రభువరమ్మయ్యా. దేవుడు ఈ మాటలు దీవించి మరి మనము ఒక మంచముగా, క్రైస్తవ సంఘమే ఒక మంచముగా, లెబనోను మంచము, లెబనోను కర్రతో చేయబడిన మంచము సొలొమోను గారు చేయించుకున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఒక మంచంగా చేసుకున్నారు, నన్ను ఒక మంచంగా చేసుకున్నారు. ఆయనకు విశ్రాంతిని ఇచ్చేటటువంటి మంచముగా మనము, కుదురుబాటు కలిగినటువంటి మంచముగా, సౌకర్యమునిచ్చేటువంటి మంచము. మంచం ఉంది, మంచానికి ఏమైనా తర్వాత చెప్పుకుందాం. మంచానికి ఏమి లేకపోతే సుఖం ఉండదండి. మంచానికి బొంతన్నా ఉండాలి, నాలుగైదు చీరలన్నీ వేసుకోవాలి, దుప్పట్లన్నీ వేసుకోవాలి. ఆ నులక మంచం అయితే కనుక, పట్టి మంచం అయితే కనుక. ఇప్పుడు ఏమొచ్చేసాయి మనకి? డబల్ కాట మంచాలుగా పరుపులు వచ్చేసాయండి. ఎంత పేరుగాంచినటువంటి పరుపులు వచ్చేసాయి. పరుపులు అంటే మెత్తలంటే పరుపులు అనమాట అండి. మన దగ్గరకు వచ్చిన ప్రభు మౌనంగా ఉండాలన్నమాట ఆయనకి. అంటే కలహాలతో కూడినటువంటి హృదయం ఇక్కడ ఉంటే, కలహాలతో కూడినటువంటి కుటుంబం అయితే గనక, కలహాలతో కూడినటువంటి సంఘం అయితే గనక ఆయనకి విశ్రాంతి కలుగుతుందా? కలగదు. కనుక నీవు వేసేటువంటి ఆ మంచం మీద ఉండేటువంటి పరుపు, ఆ మెత్తలు సమానముగా ఆయన పడుకోవడానికి సౌకర్యముగా ఉండాలి. అంటే ఆయనకి ఇష్టమైనటువంటి స్తుతులు, ఆయనకి ఇష్టమైనటువంటి ప్రార్థనలు, ఆయనకి ఇష్టమైనటువంటి విజ్ఞాపనలు మనం చేయవలసినటువంటి వారమైన అట్టి కృప దేవుడు మనకి ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. లెబనోను యొక్క మరి పర్వతం మీద ఉన్నటువంటి ఆ కర్రను తీసుకుని సొలొమోను మహారాజు తన కొరకు ఒక మంచం చేయించుకున్నారట. యేసయ్య మీరు ఒక మంచం అంటే ఈ సంఘాలను ఇచ్చారు తండ్రి. మీకు ఉన్న సంఘంలో ఈ మంచానికి ఉన్నటువంటి ఒక్కొక్క వస్తువు అయి ఉన్నాం మేము. కనుక మేమందరము కూడా నీకు ఇష్టమైనటువంటి రీతులు, కష్టంగా ఉన్నా ఇష్టపరచుకోవాలన్నారు కనుక ప్రభా, చేదుగా ఉన్నా చేసి తీరదని చెప్పినటువంటి దైవజనమైన మాటను బట్టి మాకు చేదే కానీ మరి మేము తీపిగా మార్చుకొని నీ పని చేయడమే మా యొక్క విధిగా ఉంచుకొని ఆ చొప్పున దీవులను పొందుట కృప దయచేసి మీరు మహిమ పొందమని, వినిన వాక్య వర్తమానం అంతరంగం ముద్రించమని లేని జీవులందరికీ కూడా, వాక్యము లేని, వాక్యం అందనటువంటి జీవులందరికీ కూడా ఈ వాక్యము యొక్క సువాసన వెదజల్లుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలములో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యున్న ఏ సతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
సత్యవతి గారు వారి సహోదరి యొక్క కుమారుడు మరి యాక్సిడెంట్లో ప్రమాదంలో మరి కొంచెంతకు చేరారు. అప్పుడు ఆ టైంలో చాలా మరి ఏమైపోతుందో తెలియదు అన్నట్లుగా బాధపడి నాకు ఏదో అయిపోతుందని చెప్పేసి ఫోన్ చేసింది తల్లి సత్యవతి గారు. ప్రార్థన చేయగా దేవుడు ఆ కుమార్తెను బలపరిచారు, మళ్ళీ శక్తినిచ్చారు. ఇంకా ఎవరూ లేరు దగ్గర అనేటువంటి బాధ వేధించింది, కానీ దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి మరి జీవం ఇచ్చారు. సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. లలిత స్తుతులు రాసిన తర్వాత మరి షుగర్ టెస్ట్కి వెళ్ళారు. దేవుడు ఇబ్బంది లేకుండా చేశారు. సాక్ష్యం దీవించును గాక, దేవుడు కార్యం జరిగించును గాక. ఆమేన్.